హాయ్ అండి, welcome to my channel. Kotilingala temple మీకు ఎంట్రన్స్ని చూపిస్తున్నానండి. ఎంట్రన్స్లో ఇలా ఉంటుందండి విగ్రహం, చాలా బాగుంటుంది చూడడానికి. ప్రతిమ చాలా మంచిగా అనిపిస్తుంది. చూసారా విగ్రహాన్ని ఎంత అందంగా చెక్కారో. చాలా ఫేస్ కట్ చాలా బాగుంటుందండి, చూస్తున్నట్టే అనిపిస్తుంది మనకి దగ్గర నుంచి చూస్తే. అలా ఒక ఫైవ్ మినిట్స్ అక్కడ నించొని చూస్తూనే ఉంటామండి చూస్తే. చూడండి చుట్టూ వ్యూ చూడండి మీకు, ఇక చూడండి అలా అలా స్టార్టింగ్ నుంచి అలా ఉన్నాయండి గుళ్ళు చిన్న చిన్నగా. ఇంకా పూర్తిగా ఏం కాలేదండి కన్స్ట్రక్షన్స్, కానీ ఇలా చిన్నగా గుళ్ళు చూసారా. చాలా వరకు టెంపుల్ చుట్టూ ఇలా గుళ్ళు ఉంటాయండి, ఇలా చాలా గుళ్ళు చూసారా. ఇలా వచ్చేసి అటు సైడ్ గోశాల ఉంటుందండి, అటు సైడ్ వెనకాల మనకు కనిపిస్తుంది చూసారా. ఇటు వచ్చేసి ఇంకా ఇటు సర్కిల్ అంతా రౌండ్గా ఉంటుందండి ఎంట్రన్స్లో వరకు. అక్కడ చూసారా నాగవయ్య విగ్రహాలు. ఎక్కడైనా సరే శివుడున్న దగ్గర ఈ నాగవయ్య విగ్రహాలు ఉంటాయి చూసారా, గమనించారా మీరు? చూసారా ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి, చాలా బాగుందండి ఇక్కడ. ఇది నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం ఇటు సరౌండ్ తిరిగాము చూసారా. టెంపుల్ చుట్టూ టెంపుల్ ఈ చిన్న చిన్న గుళ్ళు ఉంటాయండి. ప్రతి గుళ్ళో లింగ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఉంటుందండి విగ్రహం. ఎన్ని గుళ్ళు ఉంటే అన్ని గుళ్ళల్లో, ప్రతి గుళ్ళో చిన్న గుళ్ళల్లో కూడా శివలింగాన్ని ప్రతిష్ఠించి ఉంటాయండి. ఇంకా చూసారా ఇక్కడ మండపం, ఇదంతా సరౌండింగ్ అండి. సరౌండింగ్ చూసారా. ఇక్కడ మళ్ళీ రెండు గుళ్ళు ఉన్నాయి. ఇంక ఇవి ఇటు సైడ్ గుళ్ళు మాత్రం కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి, అటు సైడ్ కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇవి నాలుగు వైపులు కనిపిస్తాడండి శివుడు. నాలుగు వైపులు కూడా గుళ్ళే ఉంటాయి చూడండి, మీరు చూసినంత లెక్క గుళ్ళే కనిపిస్తాయి. కానీ బయట చాలా బాగుంటుందండి కోటిలింగాల టెంపుల్, చాలా మంచిగా అనిపిస్తుంది, అక్కడ ప్రశాంతంగా అనిపిస్తుంది. చూడాల్సిన ప్లేస్ అండి కోటిలింగాల టెంపుల్. ఇంకా పూర్తిగా కన్స్ట్రక్షన్స్ అయిపోయినాక అసలు మనం చూడలేమండి. స్వామివారు అంత గాంభీర్యంగా కనిపిస్తారు మనకి చూస్తే. నాలుగు వైపులు కూడా ఎటు చూస్తున్నా మన మనల్నే చూస్తున్నట్టు అనిపిస్తాడు శివుడు ప్రతిమ, అంత బాగుంటుందండి కోటిలింగాల టెంపుల్. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. కోటిలింగాల టెంపుల్లోనే ఒక పక్కకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి.
చూడండి, చాలా పెద్దగా ఉందండి గుడి ఇక్కడ. లోపల స్వామివారు కూడా చాలా బాగుంటారు. మేము వెళ్ళిన టైంకి క్లోజ్ చేశారు, అందుకని ఓపెన్లో లేరు లేదు కాబట్టి తీయలేదు. నేను నెక్స్ట్ టైం లోపల విగ్రహాలని కూడా వీడియో పెడతానండి. ఇంకా అక్కడి నుంచి కొంచెం లోపలికి ఉంటుంది వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చేసాము. ఇక్కడ గుళ్ళు చూడండి. ఇంక ఇవి వరుసన ఉంటాయండి. ఇంకో చూ చూడండి, అలా పెద్ద మంచి చుట్టూ టెంపుల్ చుట్టూ గుళ్ళేనండి. టూ లేయర్స్గా ఉన్నాయి చూసారా. లోపల పక్క ఒకలాగా ఉన్నాయి, లోపల పక్క ఒక లైను, బయట ఒక లైన్ ఉంది చూసారా. ఇంక ఇదంతా చుట్టూ వ్యూ అండి. సరౌండర్. ఇప్పుడు ఇంకా మనం బ్యాక్ సైడ్ వచ్చేసాము ఎంట్రన్స్ నుంచి. చాలా ప్లేస్ ఉందండి ఒక గుడికి గుడికి మధ్యలో. కొన్ని చోట్ల మాత్రం ఇక్కడ చూడండి దగ్గర దగ్గరగా ఉంటాయి. ప్రతి గుడిలో శివలింగం ప్రతిష్ఠించి ఉంటుంది ఉంటుందండి. చూడండి, అదిగోండి, ప్రతి గుడిలో శివలింగమే ఉంటుందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటేనండి, ఇప్పటికీ శివ శివలింగాన్ని ప్రతిష్ఠించుకోవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి చాలా దూరం నుంచి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించుకుంటారండి ఫ్యామిలీ తోటి. వాళ్ళ పేరు మీదే ఉంటుందండి. ఇంకా నేను మీకు ఇటు సైడ్ ప్రతిష్ఠించిన చిన్న చిన్న విగ్రహాలు చూపిస్తా చూడండి. ఇంక ఇదంతా టెంపుల్ అండి, సెంటర్లో ఉంటుంది టెంపుల్. ఇవ నేను మీకు ఓన్లీ బయట చూపిస్తున్నాను. అదిగోండి, ఇవన్నీ బయట నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ప్రతిష్ఠించినవండి ఈ శివలింగాలు మొత్తం కూడా. చూసారా, లోపల లోపల సైడ్ కూడా టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదా, వాటి వెనకాల ఇవన్నీ బయట నుంచి వచ్చిన వాళ్ళు ప్రతిష్ఠించినవి ఈ విగ్రహాలండి. ఇవన్నీ ఇప్పటికీ ఉందండి ఆప్షను. ప్రతి ఒక్కళ్ళు కార్తీక మాసంలో ఎక్కువ మంది వస్తారు ఇక్కడికి. విజిట్ ప్లేస్ ఎక్కువ కోటిలింగాల టెంపుల్ బాగా వస్తారు. అక్కడ ఇట్లా వచ్చి కార్తీక మాసంలో లింగ ప్రతిష్ఠ చేసుకొని వెళ్తారండి వాళ్ళ వాళ్ళ పేర్ల మీద. చూసారా, చాలా చుట్టూతా బాగా చేస్తారండి ఇక్కడ. కార్తీక మాసం ఎక్స్పెషల్లీ బాగా వస్తారు. కార్తీక మాసంలో బాగా ఎక్కువ మంది టూరిస్టులు కూడా వస్తారండి దర్శనం చేసుకోవడానికి. చాలా విశిష్టకరమైన ప్లేస్ ఇక్కడ. చాలా బాగుంటుందండి చుట్టూ వ్యూ కూడా. లోపల స్వామివారు చాలా మంచిగా కనిపిస్తారు మనకి. కార్తీక మాసంలో అయితే నిత్యం అన్నదానం అండి. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.